నమస్కారం. ఈరోజు మనతో ఉన్నారు విశిష్ట అతిథి, ప్రముఖ నిర్మాత, దర్శకులు, సామాజిక కార్యకర్త Tammareddy Bharadwaja గారు. వారితో ఈ కాంటెంపరరీ రాజకీయాల మీద, సోషల్ ఇష్యూస్ మీద మన అభిప్రాయాలు తెలుసుకుందాం. కొన్ని అభిప్రాయాలు. నమస్కారం.
నమస్కారం సార్. నమస్కారం.
ఇంకా రెండు మూడు నెలల్లో ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా లోక్సభకి ఎన్నికలు జరగబోతున్నాయి. సో పొలిటికల్ హీట్ బాగా పెరిగింది ఇటు ప్రధాన పార్టీల్లో. అది అధికార వైసీపీ కానివ్వండి, తెలుగుదేశం కానివ్వండి, జనసేన, అదేవిధంగా కొద్ది గొప్ప కమ్యూనిస్టులు, బీజేపీ, ఇవన్నీ కూడా. అయితే ఇంట్రెస్టింగ్గా ఏంటంటే ఈ ఎలక్షన్స్లో అసలు ఏది ఎలక్షన్కి దోహదం చేసే, అంటే గెలుపు ఓటములను నిర్దేశించేటువంటి అంశాలు ఏవై ఉంటాయనేది ఒక పెద్ద చర్చ జరుగుతుంది. అంటే తెలుగుదేశం వాళ్ళేమో వైఫల్యాలను చూపిస్తున్నారు, ఈ ఐదేళ్లలో జరిగినటువంటి వైఫల్యాలు. ఈయనేమంటాడంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మేము అన్నీ అసలు పూర్తిగా
చేసేసాను చేసేసాను.
కాబట్టి మేము అభి అభివృద్ధి చూపించి మేము ఓట్లు అడుగుతామని అధికార పార్టీ వాళ్ళు చెప్పుకుంటున్నారు. అసలు ఈ మొత్తం మీద చూసినట్లయితే ఈసారి ఓటర్లు ఏ అంశాలకి ప్రభావితం అయ్యేటువంటి అవకాశం ఉందంటారు?
బేసిక్గా ఇంతకుముందు క్యాండిడేట్లను చూసో లేకపోతే పార్టీ ఆశ సిద్ధాంతాలను బట్టి వేసేవారు. అన్ఫార్చునేట్గా ఉన్న పార్టీలకి ఎవరికి సిద్ధాంతాలు అయితే నాకు కనపడతలేదు. సిద్ధాంతం ఉందని
సిద్ధాంతం లేకపోవటం సిద్ధాంతం అంటున్నారు.
అయ్యుండొచ్చు. సో సిద్ధాంతాలు లేని వాళ్ళు వీళ్ళు, పై పైగా రాచరిక పోకడలు పోతున్న వాళ్ళు ఉన్నవాళ్ళు అందరూ, ఒకళ్ళు మంచోళ్ళు ఒకళ్ళు చెడ్డోళ్ళు అంటం లేదు, అందరూ అన్ని మూడు మూడు పార్టీలు అట్టగా ఉన్నాయి. సో వాళ్ళ వాళ్ళ నాయకులని బట్టి ఓట్లు రావటం తప్పిస్తే క్యాండిడేట్లను బట్టి ఓట్లు రావటం కానీ సిద్ధాంతాలను బట్టి ఓట్లు రావటం కానీ తక్కువ. ఇక వస్తే మీరు చెప్పినట్టు ఆయనేమో ఒక ఆయనేమో నేను అంత చేశాను, ఇంతకుముందు చేశాను, అభివృద్ధి చూపించాను, నా వల్ల ఇంత జరిగింది, అందుకని నాకేస్తే భవిష్యత్తు ఉంటుంది మీకు, లేకపోతే మీ భవిష్యత్తు పోతుందని ఒక ఆయన చెప్తాడు. ఇంకొక ఆయనేమో నేను చేసింది చూడండి, చూసి నన్ను చూసి ఓటేయండి అంటాడు ఈయన. నన్ను నమ్మండి, నన్ను చూడండి, ఇంత చేశాను ఇంకా చేయకపోతే ఆయన కూడా చెప్తాడు, ఆయన వస్తే చెడిపోతుంది, నాశనం అయిపోతుంది, ఆయన ఈయన వస్తే నాశనం అయిపోతుంది అంటాడు.
అవును.
అసలు వీళ్ళు ఏం చేద్దాము ఏం చేస్తాం అనేది కొంచెం చెప్పేది తక్కువను, ఎదుటివాడిని గురించి విమర్శించడం ఎక్కువ కనపడతాను. ఇంతకుముందు రాజకీయాలు ఇది ఉండేది కాదు, సిద్ధాంతపరంగా తిట్టుకునేవారు, సిద్ధాంతపరంగా ఎన్నైనా మాట్లాడారు, ఆ సిద్ధాంతం తప్పు ఈ సిద్ధాంతం తప్పు అని. ఇప్పుడు బీజేపీ వాజ్పేయి గారు ఉన్న రోజుల్లో కానీ, నెహ్రూ గారు ఉన్న రోజుల్లో కానీ, కమ్యూనిస్టులు ఉన్న రోజుల్లో కానీ ఎవరైనా సిద్ధాంతపరంగా పోట్లాడుకున్నా అంత కలిసి ఉండేవారు. ఇప్పుడు సిద్ధాంతపరంగా అంటే కూడా పర్సనల్గా తిట్టుకోవటాలు, పర్సనల్గా మాట్లాడుకోవటంతో ఎవళ్ళు ఎవళ్ళకి ఓటేస్తారంటే నేను కనపడితే లాస్ట్లో అనిపిస్తుంది ఏంటంటే ఈ డబ్బులు తప్ప ఏం పని చేయవేమో అనిపిస్తుంది. సో ఎవరి దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటే వాళ్ళు గెలుస్తారా అనుమానం వస్తుందండి. నిజంగా అట్లా జరుగుతుందని కాదు, అలాంటి అనుమానాల్లోకి వెళ్ళిపోతున్నారు,
అంటే డబ్బు పూర్తిగా ప్రభావితం చేస్తుంది,
ప్రభావితం చేస్తుంది. అంటే ఎవళ్ళకి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఓట్లు ఉండిపోయినాయండి. ఇప్పుడు ఈ రాజులు ఇద్దరికి ముగ్గురికి వాళ్ళ వాళ్ళకి ఒక ఓట్ బ్యాంక్ ఉంది. ముగ్గురు రాజులకి ముగ్గురు రాజులు మూడు ఓట్ బ్యాంకులు ఉన్నాయి.
ఓట్ బ్యాంక్ క్రియేట్ చేసుకున్నారు.
Other than that Janasena Pawan Kalyan గారు.
మూడో రాజు ఎవరు? ఓకే,
సో ఈ ముగ్గురు రాజులకి మూడు ఓట్ బ్యాంక్స్ ఉన్నాయి. ఈ మూడు ఓట్ బ్యాంకులు ఇప్పుడు ఇద్దరు రాజులు కలిసి ఒకటి, ఒక రాజు ఒకటి. వీళ్ళకి ఈ బయట ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎటు కాని వాటు సంబంధం లేకుండా నిజంగా పనికి వస్తే ఓటేద్దాం అనుకునే వాళ్ళు, లేకపోతే ఓటు వేయి మానేద్దాం అనుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా మంచి పర్సంటేజ్ ఉంది. ఆ పర్సంటేజ్ ఆఫ్ ఓట్లతోనే గవర్నమెంట్లో టిల్ట్ అవుతాయి. వాళ్ళు ఏం చేస్తారనేది చూడాలి. వాళ్ళకి ఎలాంటి వాళ్ళలో కొంతమంది ఏమో డబ్బులతో పోయేవాళ్ళు ఉంటారు,
అందులో డబ్బులతో కూడా ఉంది.
అందులో కొంతమంది డబ్బుతో పోతారు. సో అంటే వీళ్ళ సాలిడ్ ఓట్లు డబ్బులు ఇచ్చినా పోయినా వాళ్ళు వేసేవాళ్ళే కదండి. మిగిలిన వాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళు డబ్బుల కోసమే వేస్తారు ఓట్లు. రాత్రికి రాత్రి మారిపోతూ ఉంటాయి స్ట లెక్కలు. సో ఆ బ్యాచ్ ఏం చేస్తారు, ఆ బ్యాచ్కి డబ్బులు ఎవరు ఎక్కువ ఇస్తారు. బట్ డబ్బులు ఇచ్చవగానే ఓటేస్తారు అనేది కూడా లేదు. డబ్బులు ఇచ్చినా కూడా డబ్బులు తీసుకుని వాళ్ళకి కాకుండా ఇంకోళ్ళకి వేసే అవకాశం కూడా ఉంది.
అంటే ఆ నిజాయితీ కూడా లేదంటారా?
ఆ నిజాయితీ కొంత ఉంది, కొంత లేదు. సో ఈ ఇన్ని రకాల ట్విస్టులు ఉన్నాయి ఈ ఎలక్షన్లో, ఈ పర్టికులర్గా ఈ ఎలక్షన్లో మరీను. సో చూడాలి మరి ఏం జరుగుతుందో.
అంటే అంటే ఒకటే ఇవన్నీ ఏమో పెరిఫరల్గా పైకి కనిపిస్తాయి, బట్ డీప్గా కొన్ని కారణాలు కూడా ఉంటాయి కదా. అంటే అభివృద్ధి స్థా స్థానికంగా నియోజకవర్గంలో రోడ్లు కానివ్వండి, లేదంటే స్కూల్ బిల్డింగ్స్ కానివ్వండి, ఇవన్నీ వాటర్ ప్రాబ్లం,
మిడిల్ క్లాస్ ఆంధ్రాలో మిడిల్ క్లాస్ వరకు వస్తే ఎయిటీ పర్సెంట్ అగెనెస్ట్గా ఉన్నారండి ఉన్న పార్టీకి, రూలింగ్ పార్టీకి అగెనెస్ట్ ఎయిటీ ఎయిటీ
రూలింగ్ పార్టీ. అంటే మన మన సమాజంలో మిడిల్ క్లాసే ఎక్కువ, sixty five to seventy percent middle class ఉంటుంది.
ఎక్కువ ఓటైన వాళ్ళు కూడా వాళ్ళే ఎక్కువ, అది కూడా ఉంది కదా.
అది కూడా
సో మెజారిటీ
అంటే మీ మీ ఉద్దేశం ప్రకారం మేజర్ అంటే majority of the middle class against the dispensation means Y S R C P కొంత ఎదురుగాలి వేస్తున్నట్లు లెక్కేగా.
ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది, ఎదురుగాలు ఉంది. అయితే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు అదేదో నవ నవ అదేదో ఉన్నాయి కదా వాళ్ళ తొమ్మిది సో నవరత్నాలు నవరత్నాలు మేము కరెక్ట్గా ఇచ్చేసాము. సో ఈ ఎనభై లక్షలు ఇచ్చాం, ముప్పై లక్షలకు ఇళ్ళు ఇచ్చాం, ఎనభై లక్షలకు ఈ మిగిలినవన్నీ ఇస్తున్నాము. ఇంకే
సరే, ప్రభుత్వ వాదన పక్కన పెట్టండి. ప్రభుత్వం ఎప్పుడు కూడా
కాదు, అవన్నిట్లోనూ డెఫినెట్గా కొంత ఇంపాక్ట్ ఉంటుంది కదా. మొత్తం
అది లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో
లబ్ధిదారులు ఉన్నారు కదా, లబ్ధిదారుల్లో హండ్రెడ్ పర్సెంట్ పడకపోవచ్చు కానీ సెవెంటీ ఎయిటీ.
అంటే మీరు ఒక మాట అన్నారు, కొంత ఎదురుగాలి వేస్తుంది అన్నారు, రీజన్ ఏమంటారు?
ఇది రోడ్లు లేకపోవటం కానీ, రకరకాల పగ సాధింపు చర్యలు కానీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు మీద వాళ్ళ వాళ్ళు టీచర్స్ వాళ్ళు ఏదో యూడిఎఫ్ వాళ్ళు వాళ్ళు ఇది చేసుకుని ధర్నా చేస్తామంటే వాళ్ళని పర్మిషన్ ఇవ్వమంటున్నారు. చంద్రబాబు వెళ్తే పర్మిషన్ ఇవ్వమంటారు, పవన్ కళ్యాణ్ వెళ్తే పర్మిషన్ ఇవ్వమంటారు, లోకేష్ వెళ్తే పర్మిషన్. ఏంటి భయం? ఏంటి ఎవరికి భయం? ఎందుకు పర్మిషన్ ఇవ్వరు? మనం స్వతంత్ర భారతదేశంలో ఉన్నాం, సొంత దేశంలో ఉన్నాము, చేస్తారు. వాళ్ళకుండే ప్రాబ్లం ఏంటో వాళ్ళు ఉంటారు.
అంటే the expressing the dissent is the constitutional right అండి.
కాన్స్టిట్యూషనల్ రైట్ అది చేసుకుంటానికి ఆబ్జెక్ట్ అబ్జెక్ట్ చేస్తానికి నువ్వెవరు? నువ్వు వాళ్ళు ఉన్నప్పుడు నువ్వు చేసావు కదా, నీ నీవు ఐదేళ్ళు చేసావు కదా, నువ్వు చేస్తానికి నీకు హక్కు ఉన్నప్పుడు నేను చేస్తానికి నాకు ఎందుకు హక్కు ఉండదు? నీకున్న హక్కు నాకు ఎందుకు లేదు? సింపుల్. ఇప్పుడు నువ్వు గవర్నమెంట్ ఎట్లా రన్ చేస్తున్నావు అనేది నాకు అనవసరం, బట్ నాకు నాకున్న హక్కు నన్ను ఎక్సర్సైజ్ చేసుకొని ఇవ్వాలి కదా. దానికి ఆపటం అనేది ఏంటంటే వాళ్ళు ఆపారు, వాళ్ళు ఆపారు, వాళ్ళు గడి తింటే నువ్వు గడి తినాల్సిన అవసరం లేదు కదా. సో ఇవన్నీ డెఫినెట్గా వాళ్ళు ఉన్నప్పుడు కూడా వాళ్ళు చేశారు, ఆ పనులు చేశారు. సో వాళ్ళు చేశారని వీళ్ళు
అంటే మీరు చెప్పిన ప్రకారం అంటే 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 ప్రజల సైకాలజీ మనం గమనిస్తున్నట్టయితే మనం ఒక నూట యాభై సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడి స్వాతంత్రం తెచ్చుకున్నాం.
అవును
బ్రిటిష్ వాళ్ళు తక్కువేం చేయలేరు అభివృద్ధిలో, వాళ్ళు రైల్వే లైన్లు వేశారు, అంతా వేశారు. కానీ ప్రజలకు కావాల్సింది ఏంటంటే స్వేచ్ఛ.
అవును
బానిసత్వం వద్దనుకున్నారు. మాకు ఈ బానిసత్వం వద్దు, మమ్మల్ని మేము ప పరిపాలించుకొని ఉన్నారు. కానీ ఇప్పుడు చూసినట్లయితే ఇప్పుడు పాలకులు, అది వైఎస్ఆర్సీపీ మిగతా వాళ్ళు కానీ, నియంతృత్వం, నియంతృత్వ పోకడలు అక్కడి నుంచి మనం తెలంగాణలో కూడా చూసాం. తెలంగాణలో అభివృద్ధి బాగానే జరిగింది, ఆన్ ఆల్ పారామీటర్స్ చూసినట్లయితే బాగా జరిగింది.
డెఫినెట్గా బాగా జరిగింది.
కానీ ఎందుకు ప్రజలు ఎగనెస్ట్ చేశారని అంటే ఒక వాదన, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టా కాదండి, నియంతృత్వం, నియంతృత్వాన్ని భరించలేకపోయారు.
అవును
ముఖ్యమంత్రి ఎవరిని కలవరు, ప్రజాప్రతినిధుల్ని కలవరు, పబ్లిక్లోకి వెళ్ళరు, పబ్లిక్తో మాట్లాడరు, ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టరు, తమ ఏమనుకుంటున్నారో ఎక్స్ప్రెస్ చేయరు, ఇది అవసరం లేదనుకున్నారు. అంటే ప్రజలతో డిటాచ్ అయిపోయిన పరిస్థితులు, ఆ నియంతృత్వ పోకడను గమనించలేకే తెలంగాణలో ప్రభుత్వం ఓడిపోయింది, బీఆర్ఎస్ ఓడిపోయింది అనేది ఒక వాదన ఉంది బాగా.
అవును
అభివృద్ధి పరంగా వాళ్ళు ఏం తక్కువ ఏం చేయకపోయినప్పటికీ. బట్ the same ఆంధ్రప్రదేశ్లో కూడా అటువంటి పరిస్థితులే కనబడతాయి. ఇప్పుడు మీరే మీరే చెప్పారు, ఇప్పుడు వీధిలోకి వెళ్ళి వాళ్ళ అసంతృప్తిని వాళ్ళ ఇబ్బందులను తెలియపరిచేటువంటి అవకాశం లేనప్పుడు ప్రజలకి ఏంటి, what is the recourse?
అవును అవును,
ఎందుకు గవర్నమెంట్ ఆపాలి వాళ్ళని? ఇప్పుడు లోకేష్ రోడ్డు మీదకి వెళ్తానంటే ఆయన్ని ఎందుకు ఆపాలి? చంద్రబాబు నాయుడు గారు వెళ్తానంటే ఎందుకు ఆపాలి? ఇక్కడ అంగన్వాడీ వర్కర్స్ డెమాన్స్ట్రేట్ చేస్తామంటే వాళ్ళని ఎందుకు ఎస్మా ప్రయోగించాలి వాళ్ళ మీద? ఇట్లాంటివన్నీ ఇది ఇది మేజర్ పార్ట్ అవుతుందండి.
డెఫినెట్గా మేజర్ పార్ట్ అవుతుంది, డెఫినెట్గా మేజర్ పార్ట్ అవుతుంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ అగెనిస్ట్గా ఉన్నారు, almost majority of them are అగెనిస్ట్గా ఉన్నారు.
ఇప్పుడు మీరు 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 వాళ్ళ డిమాండ్లు మీరు అంగీకరిస్తారా, ఒప్పుకుంటారా?
అది సెకండరీ, అది అది సెకండరీ. అది
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వచ్చి వాళ్ళు చెప్పుకునేవాళ్ళు కదా.
ఇప్పుడు ఆ రాజధాని రైతులు ఏదో చేసుకుంటున్నారు, సంవత్సరం ఐదేళ్ల నుంచి చేస్తున్నారు, నాలుగేళ్ల నుంచి చేస్తున్నారు. పిలిచి మాట్లాడాలి కదా, నువ్వు చెయ్యి చెయ్యకపో పిలిచి మాట్లాడాలి కదా, ఏంటి సమస్య అనేది మాట్లాడాలి కదా.
ఆ ప్రతినిధుల్ని పిలవాలి, మాట్లాడాలి,
పిలిచి మాట్లాడాల్సిన బాధ్యత. ముఖ్యమంత్రి అనేవాడు ఒక పార్టీకో, ఒక వర్గానికో, ఒక కులానికో, ఒక మతానికో వచ్చేవాడు కాదు. ఎలక్ట్ చేసేటప్పుడు ఓటేసేవాళ్ళు వీళ్ళు వేసి ఉండకపోవచ్చు, ప్రాబ్లీ ఇక్కడ స్ట్రైక్ చేస్తున్న వాళ్ళు, అందరు నిరసన తెలియజేస్తున్న వాళ్ళు అందరూ ఓటేసి ఉండకపోవచ్చు ఆయనకి. కానీ వాళ్ళు నిరసన తెలియజేస్తున్నప్పుడు నీ ప్రజలు వాళ్ళు, you are suppose to rule మొత్తం అందరికీ న్యాయ ముఖ్యమంత్రి అయ్యావు. సో ముఖ్యమంత్రి అయినప్పుడు వాళ్ళని పిలిచి మాట్లాడాల్సిన బాధ్యత ఉంది. ఒప్పుకుంటారా ఒప్పుకోరా, మీరు వంగుతారా వంగరా అనేది తర్వాత సంగతి. పిలిచి మాట్లాడతాం అనేది ప్రాథమిక బాధ్యత. సో ఎవరికి కనపడకుండా, ఎవరికి దొరకకుండా, ఎవరికి కనపడకుండా మాట్లాడతాం అనేది కరెక్ట్ విషయం. ఏమన్నా అంటే ఆయన మాట్లాడతారు, లేకపోతే ఎవరో మాట్లాడతారు అనేది కరెక్ట్గా సలహాదారులు మాట్లాడతారు, లేకపోతే విజయసాయి రెడ్డి గారు మాట్లాడతారు, కాదు కదా.
సలహాదారులు
ముఖ్యమంత్రి అయినప్పుడు ముఖ్యమంత్రి మాట్లాడాలి,
అంటే విచిత్రం ఏంటంటేనండి, ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత నాకు ఒకటి గుర్తొస్తుంది. వారు ఏమంటున్నారంటే, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం ఓటర్లను మాకు వేశారా వేయలేదా అనేది చూడం, అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి అందాల్సిందే, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్ అని అన్నారు. ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్కి మీరు సంక్షేమం అందిస్తున్నప్పుడు ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్ వెళ్ళిన వాళ్ళకి కూడా వాళ్ళకి వాళ్ళ హక్కుల్ని, వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే కాన్స్టిట్యూషన్ కల్పించిందో హక్కుల్ని ఎక్సర్సైజ్ చేసేటువంటి హక్కుల్ని కూడా మీరు ఎలో చేయాలి కదా.
ఎలా చేయాలి హండ్రెడ్ పర్సెంట్.
కానీ అక్కడ డబుల్ స్టాండర్డ్స్ కనపడుతుంది, డ్యూయల్ అనేది కనపడుతుంది. అంటే ఇక్కడ ఇస్తామంటున్నారు, ప్రతి వాళ్ళకి ఇస్తాము, మాకు ఓటు వేయకపోయినా కూడా వాళ్ళకి ఆ లబ్ధి ఇస్తామంటున్నారు. మరి అదే పరిస్థితి అక్కడ ప్రతిపక్షాలని ఎందుకు సహించలేకపోతున్నారు?
అదే అదే ప్రాబ్లము అదే ప్రాబ్లము. అయితే ఏంటంటే అట్ the same time ప్రతిపక్షాలు కూడా వాటిని సద్వినియోగం చేసుకోలేకపోతున్నాయి. ఇప్పుడు అంటే ఇప్పుడు ఏదైతే జరుగుతుందో జరిగిన దాన్ని
అంటే ఎట్లాగంటారు?
తూర్పార పడతాం, ఎండారు కడతాం ఏదో అంటారు కదా, అటువంటి ఏమీ చేయలేకపోతున్నారు. అంటే క్లియర్గా ప్రజల్లోకి వెళ్ళి చెప్పగలిగే పరిస్థితిలో లేరు వాళ్ళు. అంటే తప్పు వాళ్ళదా వీళ్ళదా నాకు తెలీదు. ఇంతకుముందు ఏదున్నా కానీ జరిగి, ఇప్పుడు ఇంతకుముందు ఎలక్ట్రిసిటీ ఇది గొడవ అయింది, అప్పుడు మీరు గుర్తుందో లేదో హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు టైంలో సో పబ్లిక్ బయటకు వచ్చారు, జనం చేశారు, వీళ్ళు తొక్కారు, కొంతమంది చచ్చిపోయారు, ఏదో జరిగింది.
ఉమ్.
అట్లా ప్రతి ఉద్యమానికి మనకు ఉద్యమం లెవెల్లో బయటకు వచ్చేవారు. ఇప్పుడు రూలింగ్ పార్టీ ఉంటే అపోజిషన్ పార్టీ ఏమీ చేయకుండా కూర్చోవటం అనేది వాళ్ళ చేతగానితనం కానీ ఇంకోటి కానీ లేకపోతే ఊరికే మాటలే.
అంటే ఇన్ఫ్యాక్ట్ అండి, అది మీరు చెప్పారు, అది రెండు వేల సంవత్సరం జరిగింది.
అవును
అంటే మీరు చూసినట్లయితే అంటే దేశవ్యాప్తంగా ఈ రకమైనటువంటి ఉద్యమాలు, ప్రజా ఉద్యమాలు బాగా తగ్గిపోయినాయి. అంటే మన రాష్ట్రంలో మనం కొన్ని చూసాం, ఎంఆర్పిఎస్ మహోద్ధృతంగా వచ్చింది ఉద్యమం. అదేవిధంగా మీకు ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పెంచినప్పుడు విపరీతంగా వచ్చింది. అట్లాగా కొన్ని ఉద్యమాలు వచ్చినాయి. అట్లానే రెండు వేల పదహారు పదిహేడు అంటే మొదటిసారి మోడీ గారు ప్రధాని అయినప్పుడు మహారాష్ట్రలో రెడ్ మార్చ్ అని చెప్పి రైతులు పెద్ద లాంగ్ మార్చ్ చేశారు.
అవును,
అట్లానే ఢిల్లీలో అయితే అర్ధనగ్నంగా తమిళనాడు రైతులు చేశారు.
తమిళనాడు రైతులు చేశారు.
తర్వాత మనం చూసినట్లయితే అసలు
పంజాబ్ రైతులు మొన్న ఈ మధ్య చేశారు, మళ్ళీ చేశారు.
మొన్న వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా అద్భుతమైనటువంటి చేశారు. అంటే ఓవరాల్గా చెప్పాలంటే ఈ ఫైటింగ్ స్పిరిట్ బాగా తగ్గిపోయింది ఇప్పుడు.
అవును,
వీధుల్లోకి వచ్చి పోరాడాలి, ఈ ఎందుకో ప్రజా సంఘాలు కూడా చాలా ఇంతకు ముందు ఉన్నంత పవర్ఫుల్గాను ఇంతకు ముందున్నంత కోరలతో ఉన్నట్టుగా కనబడతలే. అంటే ప్రజల సైకాలజీలో కొంత మార్పు వచ్చిందా? ఏదో తెలియదు కాబట్టి.
ప్రజల సైకాలజీలో మార్పు వచ్చింది, ప్రతిపక్షాల్లో కూడా మార్పు వచ్చిందండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, అమరావతిని తీసుకుందాం కొంచెంసేపు. అమరావతిలో నలభై వేల మంది రైతులకి ఏదో జరిగింది, మొత్తానికి జరిగింది. మంచా చెడా, వాళ్ళలో దొంగలు ఉన్నారా, మంచి చెడ్డోళ్ళు ఉన్నారా, ఇవన్నీ వదిలేద్దాం మనం. లీగల్ రైట్ ఇందాక మీరు చెప్పినట్టు వాళ్ళకి హక్కు ఉంది, వాళ్ళకి ప్రభుత్వం హక్కు ఇచ్చింది. అంతకుముందు ప్రభుత్వం ఏ హక్కునైతే ఇచ్చిందో ఆ హక్కుని నెరవేర్చాల్సిన బాధ్యత తర్వాత వచ్చిన ప్రభుత్వానికి ఉంది.
Since government is a continuous process.
Process. So అది చేయట్లేదు వీళ్ళు. చెయ్యనప్పుడు ఇప్పుడు అపోజిషన్లో ఉన్న వాళ్ళు వాళ్ళని ఎమ్మట ఉండ ఊరికే నోటి మాట కాకుండా దాన్ని ఎంతో ఎందుకు ఉద్యమం వాళ్ళు మా నా మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఉంటే అది ఎందుకు స్టేట్లో ఉద్యమం కాలేకపోయింది? అట్లాగే స్టీల్ ప్లాంట్ వాళ్ళు ప్రైవేటైజ్ చేస్తాం అంటున్నారు, దానికి అందరూ వీళ్ళు ఒక నోటి మాట చెప్పొచ్చారు తప్ప ఏమీ చేయట్లేదు. దాన్ని ఎంత కష్టపడ్డాం మనం, మీకు గుర్తుందేమో, మనం చదువుకునే రోజుల్లో నేనే యాభై రోజులు సెక్రటేరియట్ ముందు ఆయనతో పాటు కూర్చున్నాను.
నాకు గుర్తులేదు కానీ చిన్నప్పుడు విన్నా.
నేను యాభై రోజులు నేను పత్తిపాటి సాక్షి గారు అనుకుంటా, ఆయన అక్కడ కూర్చున్నారు, హంగర్ స్ట్రైక్ చేశారు. ఇక్కడ అమృతరావు గారు అక్కడ చేస్తే అక్కడ చేశారు, ఇక్కడ ఏం చేశారు.
అమృతరావు గారండి, అమృతరావు గారు.
సెక్రటేరియట్ ముందు టెంట్ వేసుకుని కూర్చున్నాం. నేను కాలేజీలో సెకండ్ ఇయర్ నేను ఇంజనీరింగ్ అప్పుడు.
ఆంధ్రుల హక్కు, విశాఖ హక్కు.
వాడు యాభై రోజులు అక్కడ సెక్రటేరియట్ ముందు టెంట్లో కూర్చున్నాం. అప్పటికి ధర్నా చౌక్ లేదు, సెక్రటేరియట్ గేట్ ముందే టెంట్ వేసుకుని కూర్చున్నాం.
సో అట్లా చేసి సాధించుకున్నది ఇవాళ తీసేసి ప్రైవేటైజ్ చేస్తానంటే అది కూడా ఓ మూడు నాలుగు లక్షల కోట్లు ఆస్తిది ముప్పై వేలకో నలభై వేల కోట్లకో ఇచ్చేస్తానంట. అంటే అట్లీస్ట్ డబ్బులన్నా పూర్తిగా ఇవ్వండి అని అడిగే ధైర్యం లేని అపోజిషన్ పార్టీలు, దాన్ని కాపాడుకోలేని అపోజిషన్ పార్టీలు, రూలింగ్ పార్టీలు, వీళ్ళందరూ ఇంత నిర్వీర్యంగా ఉండి ఎంతసేపు నాకు పదవి ఇవ్వండి పదవి ఇవ్వండి అని అడుక్కోవటం తప్ప ఈ ప్రజలకు కావాల్సినవి ఏంటో మేము కాపాడతాము అని చెప్పి ధైర్యం లేని వెన్నెముక లేని పార్టీలు అయిపోయినాయి ఈ పార్టీలు.
అంటే మీకు ఒకటంటే అంటే ప్రపంచీకరణ స్టార్ట్ అయిన తర్వాత దేశంలో, మన దేశంలో కావచ్చు, ప్రపంచ దేశాల్లో కావచ్చు, ఈ యూనియన్స్ అన్నీ బాగా దెబ్బతిన్నాయి పూర్తిగా. ముఖ్యంగా కమ్యూనిస్టులు బాగా దెబ్బతిన్నారు. కమ్యూనిస్టు కమ్యూనిస్టులు అనేవాళ్ళు నామమాత్రం అయిపోయారు, లేకుండా మనం అనలేం. కానీ ఇప్పుడు బ్యాంకింగ్ సెక్టార్లో కానివ్వండి, మీకు కార్మికలో కానివ్వండి, చాలా చోట్ల అసలు ఊరికే నామకే వాస్తే ఉన్నాయి. వాళ్ళు కూడా ఏంటంటే they are they have become hand in glove with the managements. అంటే కమ్యూనిస్టులు అని నేను అంటలా, కొన్ని సంఘాలు నామకే వాస్తేగా ఉండటం, దాంతో మీకు ఏమైందంటే ఫైటింగ్ స్పిరిట్ అనేటువంటిది తగ్గిపోయింది బాగా. తర్వాత వీళ్ళని లోబర్చుకోవటం, మీరు గమనించారో లేదు, తెలంగాణ ఉద్యమంలో ఎంప్లాయీస్ తరఫున పోట్లాడిన వాళ్ళందరూ, నాయకత్వం వహించిన వాళ్ళందరూ ఎమ్మెల్సీలు అయ్యారు, పెద్ద పోస్టులకు వెళ్ళారు.
లోబరుచుకోవటం
అట్లానే ఆంధ్రాలో కూడా మీకు ఎమ్మెల్సీలుగా అవటం ఇదంతా అంటే ఏంటంటే వీళ్ళు లోబడిపోతున్నారు అంతే తప్ప ఒక కాజు కోసం వచ్చాము, ఆ కాజు కోసం నిలబడాలి అనేటువంటిది లేదు. డబ్బులు కమ్ముడిపోయే వాళ్ళు ఉన్నారు, పదవులు కమ్ముడిపోయే వాళ్ళు ఉన్నారు. అట్లా పోవటంతో వీళ్ళకి ఏమైందంటే అసలు ఈ ఫైట్ చేసే స్పిరిట్ పోవటంతో ఎంప్లాయీస్లో కూడా ఒక రకమైన ఇది వచ్చేసింది, నిరాసక్తత వచ్చింది. సో ఇది ఒక అంటే ఒక కన్స్ట్రక్టివ్గా దీన్ని దెబ్బ కొట్టారండి. అంటే యూనియనిజం అనేటువంటిది తగ్గిపోయింది బాగా, అందువల్ల వచ్చినటువంటి సమస్యలు ఇవన్నీ కూడా.
అంటే అంతేకాదు, అంటే ఇప్పుడు ఈ గ్లోబలైజేషన్ తర్వాత అంతరాలు మారలేదు కానీ ఆహార్యాలు మారినాయి. పేదవాడు పేదవాడుగానే ఉన్నాడు, పేదవాడు ఏం గొప్పవాడు అయిపోలే. అయితే ఏంటంటే ఈ గ్లోబలైజేషన్ తర్వాత స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అనుకుంటాం మనం కొంతసేపు. అంతకుముందు మనకి సైకిల్ ఉంటేనే చాలా రిచ్ మ్యాన్. మేము స్కూల్కి వెళ్ళే రోజుల్లో సైకిల్ ఉన్నవాడే గొప్పవాడు, కారు ఉంటే అసలు ఆడు దేవుడు ఆడు అక్కడ. కారు కాదు మోటార్ సైకిల్ కాదు. తర్వాత ఈవెన్ మా కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్లో నేను సిక్స్టీ ఫోర్ నుంచి సెవెంటీ త్రీ దాకా చేశాను. రెండు మోటార్ సైకిళ్ళు ఉండే మొత్తం అన్నేళ్లలో మొత్తం కాలేజీలో. ఒక ఓ మోటార్ సైకిలు, రెండు స్కూటర్లు, మొత్తం మూడు ఉండేవి.
ఆ గ్యారేజ్లో
అన్ని మూడు వేల మంది నాలుగు వేల మంది విద్యార్థులకి, అంటే అంతే ఉండేవారు సో గవర్నమెంట్ కాలేజీలో. సో ఇవాళ స్కూల్ ఇప్పుడు మేము ఇప్పుడు ఇక్కడికి వస్తా అంటే స్కూల్ దగ్గర ఒక దగ్గర దగ్గర మూడు వందల కార్లు ఉన్నాయి ఒక్కొక్క స్కూల్ దగ్గర. సో ఎట్లా ఉంది పరిస్థితి?
ప్రతివాడు బాగానే ఉన్నాననే ఫీలింగ్లో ఉన్నాడు. ఇప్పుడు ఇప్పుడు తెలుగు అది పాత సినిమాలో ఉంటుంది ఉండొచ్చు, షేరు చొక్కా కోటు తీసేస్తే చిరిగిపోయిన బని వేసుకున్నాం. ఇప్పుడు ప్రతి ఆ తల్లిదండ్రులకు వాడు తెలుస్తుంది వాళ్ళ కష్టం ఏంటో, పరేషాని లాగా.
పైన షేర్వాణి అందరూ పరిశాన్ని
సో వీళ్ళు ఈ గ్లోబలైజేషన్లో ఏంటంటే అందరం బాగున్నట్టే ఉన్నాం, అందరం జీన్ ప్యాంట్లు వేస్తున్నాం, అందరం జాకెట్లు వేసుకుంటున్నాం, మోటార్ సైకిల్ కారో ఏదో వేసుకుని తిరిగేస్తున్నాము, బ్రహ్మాండంగా ఉన్నాం. సో పక్కన వాడి కష్టం అక్కర్లేదు, మన కష్టాన్ని గురించి కూడా మనం ఆలోచించకుండా ఫ్యూచర్ని ఆలోచించుకుంటూ తిరిగేస్తున్నారు. సో సమిష్టిగా తిరిగే ఓపిక ఎవరికి లేదు, వాడి వాడి సొంత కష్టం చూసుకోవటం సరిపోతుంది. దాంతో ఉద్యమాలని కానీ ఇంకోటని కానీ లేకపోతే సమాజం అని కానీ ఆలోచించే పరిస్థితి చాలా వరకు తగ్గిపోయింది. ఈ సమాజాన్ని గురించి ఆలోచించడం ఏమైపోయిందంటే అది యూట్యూబ్కి ట్విట్టర్కి పరిమితం అయిపోయింది.
వాళ్ళ అభిప్రాయాల్ని వ్యక్తం చేయడం.
చెప్పేసుకుంటే అయిపోయింది. ఇప్పుడు దాన్ని వన్ మిలియన్ టూ మిలియన్ అనుకుంటాం. ఇంతకుముందు మనం ఏంటంటే ఉద్యమంలో లక్ష మంది పాల్గొన్నారు, రెండు లక్షల మంది పాల్గొన్నారు అనేవాళ్ళం. ఇప్పుడు ట్విట్టర్లో లక్ష మంది నిరసన తెలియజేశారు, అంటే వన్ మిలియన్ టచ్ చేసింది, టూ మిలియన్ టచ్ చేసింది అనుకుని సంకలు కొట్టుకుని ఊరుకుంటున్నాం. సమస్య పరిష్కారం అవుతుంది.
కెరీరిజం అనేది పెరిగిందండి ప్రతి వాళ్ళకి.
అవును,
దాంతో మీకు ఈ ఉద్యమాల్లో మీరు అన్నట్టుగా ఒక సమిష్టిగా కలెక్టివ్గా పాల్గొనటం అనేటువంటిది బాగా తగ్గింది. బట్ ఏదైనా మళ్ళీ మనం ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ విషయానికి వస్తే, ముఖ్యంగా ఈసారి అభ్యర్థుల ఎంపికలో కూడా చాలా మార్పులు చేర్పులు జరుగుతాయి అని అంటున్నారు. ముఖ్యంగా డబ్బులు ఉన్న వాళ్ళకే సీట్లు అనేటువంటి <laughs> మాట కూడా వినపడుతుంది.
అన్ని పార్టీల్లోనూ ఉంది అది.
అంటే ఈసారి ఎక్కువ అయ్యేటట్టు ఉందని అంటున్నారు,
అవును, హండ్రెడ్ పర్సెంట్ డబ్బులే.
ఎందుకంటే ఓటర్లకు డబ్బులు ఇవ్వాలి కాబట్టి.
ఏంటంటే సార్ ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో డబ్బులు ఉన్నాయి ఆల్రెడీ, ఉన్న డబ్బులు ఉన్న వాళ్ళకి ఇస్తారు వాళ్ళు, వేరే సంగతి. సో వాళ్ళు గెలుస్తారేమో అని డబ్బులు ఉన్న వాళ్ళు అటు వెళ్తారు. తెలుగుదేశం దగ్గర డబ్బులు లేవు, డబ్బులు ఉన్న వాళ్ళకే సీట్లు ఇవ్వాలి, ఇస్తేనే వాళ్ళు నిలబడతారు, నిలబడాలి. సో వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళకే ఇస్తారు. జనసేన వాళ్ళు వాళ్ళకి తెలుగుదేశంలో ఎవరైతే దొరకదో వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి నిలబెడతారు. అందులో కూడా ఒక ten twenty percent original Janasena వాళ్ళు ఉన్నా మిగిలిన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళే అవుతారు. లేదంటే వైఎస్ఆర్సీపీలో దొరకని వాళ్ళు అటు వెళ్తారేమో. సో ఏదైనా కానీ అల్టిమేట్గా డబ్బు ఉన్నవాడిదే రాజ్యం అవుతుంది.
కానీ ఒకటండి, ఇక్కడ మనం అంత అనుకున్నా కూడా మన తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చూస్తే బీఆర్ఎస్తో అసలు వాళ్ళు ఏమి మ్యాచ్ కాల డబ్బుల విషయంలో, అయినా కూడా గెలవగలిగారు. అంటే కేవలం డబ్బు ఒకటే గెలుపు కాదు, గెలుపు మంత్రం కాదు అనేది చాలా స్పష్టంగా తెలిసింది తెలంగాణలో. అయినప్పటికీ కూడా మరి రాజకీయ పార్టీలు ఈ డబ్బులు ఉన్న వాళ్ళు,
మీకు అది ఒక సెక్షనే కదా. ఇప్పుడు హైదరాబాద్ సిటీ వచ్చింది, సిటీను రంగారెడ్డి వచ్చేసరికి మొత్తం స్వీప్ చేయాల టీఆర్ఎస్ మరి.
అవును,
సో
అంటే అనేది డబ్బుతో డబ్బు అనేది ఇక్కడ పెద్దగా ప్రభావం చూపించలేదంటున్నా.
చూ ఇక్కడ చూపించలేదు, అక్కడ చూపిస్తుందేమో. అక్కడ డెఫినెట్గా రెండు మూడు జిల్లాలు అయితే డబ్బు లేకపోతే జరగదు సార్. ఇప్పుడు కాదు, గత ఎన్నో ఎలక్షన్స్ నుంచి చేస్తున్నాం. మనం అనుకున్న మార్పులు చేసినా చేయకపోయినా డబ్బు అనేది ప్రధానమైన ఇష్యూ టూ త్రీ డిస్ట్రిక్ట్స్లో. అక్కడ ఆ డిస్ట్రిక్ట్స్ వరకు ఏమవుతుందనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనకు వచ్చినట్టు ఇప్పుడు ఈ సిటీలో వచ్చినా కానీ వీళ్ళు నిలబడలేకపోయారు బయటికి అని దెబ్బ కొట్టేసరికి. సో అక్కడ కూడా అట్లాగే ఉంటుంది. సో ఒకళ్ళు ఒకదాన్ని నమ్ముకుంటున్నారు, ఒకళ్ళు ఒకదాన్ని నమ్ముకుంటున్నారు. డబ్బు ప్రభావం మీరు చెప్పినట్టు డెఫినెట్గా ఉండదు. ఎందుకంటే మిడిల్ క్లాస్లోకి పెద్దగా డబ్బు లోపలికి చొచ్చుకెళ్తుంది అనేది నేను నమ్మను. అంటారు కానీ ఇప్పుడు ఫ్లాట్లో కూడా డబ్బులు ఇస్తున్నారని చెప్తున్నారు.
కానీ ఇక్కడ ఎక్కడ కనపడలే హైదరాబాద్లో.
హైదరాబాద్లో ఇచ్చారండి, ఫ్లాట్లో డబ్బులు ఇచ్చారు, ఇచ్చారు ఇచ్చారు పదివేలు ఇచ్చారు ఫ్లాట్లో కూడా ఇచ్చారు.
అంటే ఈచ్ హౌస్ హోల్డ్గా
అంతే, ఈచ్ హౌస్ హోల్డ్ హౌస్ హోల్డ్కి పదివేలు చొప్పున ఇచ్చారు. సో అఫ్కోర్స్ తీసుకునే వాళ్ళు తీసుకున్నారు, తీసుకునే వాళ్ళు తీసుకోలేదు, అది వేరే సంగతి. ఈ చుట్టం అయితే ఇచ్చారు, అక్కడ కూడా ఇస్తున్నారు.
కానీ నేనైతే కాంగ్రెస్ పార్టీ అంతగా డబ్బు ఏం ఖర్చు పెట్టలేదు, అయినా కూడా వాళ్ళు విజయం సాధించగలిగారు,
ఖర్చు పెట్టలేదు. అంటే మీరు చెప్పినట్టు రాజరిక పోకడలు తట్టుకోలేక జోరు బయట జనం బాగా మారిపోయారు. బయట సైడ్ సిటీలో మనం రోడ్లు గిట్లు చూసి వీళ్ళు ఎవరు మారలేదు, కానీ అక్కడ మాత్రం బాగా మారి తిరుగుబాటు తిరుగుబాటు వచ్చింది.
తిరుగుబాటు చేశారు.
అది ఇప్పుడు వన్ ఇయర్ నుంచి కనపడుతుందండి. అప్పట్లో బీజేపీ వచ్చేస్తుంది అనుకున్నారు వన్ ఇయర్ బ్యాక్. బీజేపీ వస్తుందేమో వీళ్ళు రారు అనుకున్నారు. అనుకోకుండా కర్ణాటక ఎలక్షన్ అయిన కాడి నుంచి తెలియని మార్పు ఇటు వచ్చింది. దానికి తోడు అక్కడ బండి సంజయ్ గారిని మార్చడం, అంటే ఆయన మారినందువల్ల బీజేపీ పోయింది.
ఇప్పుడు ఏపీలో బీజేపీ వీళ్ళకి ప్లస్ అవుద్దంటారా మైనస్ అవుద్దంటారా? టీడీపీ జనసేనతో కలిసి
టీడీపీ జనసేనతో కలిస్తే మైనస్ అవుతుందండి, హండ్రెడ్ పర్సెంట్ మైనస్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ మైనస్ అవుతుంది.
మైనస్ అవుతుందా?
వాళ్ళు కలవకపోతే ఇప్పుడు కూడా వాళ్ళు డైరెక్ట్గా బీజేపీని వ్యతిరేకిస్తున్నామని వస్తే అసలు వాళ్ళని కొట్టేవాడు నూట ముప్పై నూట నలభై సీట్లు కళ్ళు మూసుకుని వెళ్ళిపోతాయి.
టీడీపీ బీ ఇదే మన జనసేనకే.
జనసేన వాళ్ళు మేము బీజేపీ వాళ్ళు మోసం చేశారు మన రాష్ట్రాన్ని.
కానీ ఇప్పుడు కొంచెం బీజేపీతో స్లో అయ్యారు. అంటే మొన్న నిన్న మొన్నటి వరకు ఏంటంటే బీజేపీ వస్తే బాగుంటుంది అని అనుకున్న వాళ్ళల్లా ఇప్పుడు బీజేపీతో అసలు చర్చలు ఏం జరపకుండా అట్లాగా ఉంటున్నారు అనే మాట కూడా వినపడుతుంది.
చర్చలేం జరగకపోయినా సరే ఇప్పుడు బీజేపీ ఇప్పుడు భారతదేశం మొత్తంలో స్ట్రాంగెస్ట్గా ఉన్న బీజేపీ ఎక్కడన్నా ఉందంటే ఆంధ్ర రాష్ట్రంలోనే ఉంది.
ఎట్లాగా?
ముగ్గురు గెలిచిన ముగ్గురులో ఎవరు గెలిచినా వాళ్ళ పారి వాళ్ళకే ఓటేస్తారు వీళ్ళు.
ఓకే, అంటే కంఫర్ట్ పొజిషన్ అంటారు మీరు,
ఇరవై ఐదు సీట్లు వాళ్ళకు ఉన్నట్టు, ఇరవై ఐదు వాళ్ళయ్యే, వాళ్ళు కంటెస్ట్ చేయక్కర్లా.
కంఫర్ట్గా ఉన్నారు వాళ్ళు.
వీళ్ళు కంటెస్ట్ చేసి వీళ్ళు కొట్టుకొని తిట్టుకుని ఏం చేసినా ఇరవై ఐదు మంది గంప కొత్తగా వెళ్ళి అక్కడ ఓటేస్తారు వాళ్ళకి. వాళ్ళకి కావాల్సిన ఓట్లే కదా సార్.
సో చాలా కంఫర్ట్గా ఉంది బీజేపీ.
వాళ్ళు కంఫర్టబుల్గా ఉన్నారు, వీళ్ళు లేరు, ప్రజలు లేరు నిజంగా చెప్పాలంటే. బట్ వీళ్ళు వేస్తుంటే ఏం చేస్తారు, వాళ్ళకి దిక్కు లేదు, వీళ్ళు ముగ్గురు తప్ప వేరే దిక్కు లేదు. ఇప్పుడు ఏదో కాంగ్రెస్ అంటుంది మిణుకు మిణుకుమంట, అది ఏముంటుందో తెలియదు.
ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటారు మన షర్మిల గారు వచ్చాక?
షర్మిల గారు వచ్చాక షర్మిలకి యాక్చువల్గా ఏమి ఉండదండి. కానీ దాంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే షర్మిల వచ్చిన తర్వాత అక్కడ నాయకత్వం లేదు. అంటే ఈవిడ నాయకురాలు అని కూడా కాదు, అసలు లేదు.
అసలు లేదు అక్కడ,
ఎవరు పట్టించుకోకుండా తిరుగుతున్నారు. రఘువీరారెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా వ్యవసాయం చేసేసుకుంటూ శుభ్రంగా పని చూసుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళందరినీ ఒక చోటకి చేర్చి ఒక తాటికి చేరిస్తే, ఎందుకంటే డెఫినెట్గా అక్కడ ఒక రకమైన నిరసన ఉంది. ఒక అని ఇప్పుడు తెలుగుదేశం మీద ఏమీ లేకపోతే ఇరవై మూడు సీట్లకు పరిమితం అయ్యేది కాదు అంతకుముందు. ఇప్పుడు ఇంత నిరసన ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీ మీద కూడా ఒక రకంగా వ్యతిరేకత ఉంది. సో కాంగ్రెస్ గెలిచేంత స్తోమత ఉండదు, కానీ పుంజుకునే స్తోమత ఉంటుంది. ఏది వాళ్ళందరినీ కలుపుకు రాగలిగితే, ఒక తాటి మీదకి తీసుకురాగలిగితే, తీసుకొచ్చి సరిగ్గా వాళ్ళు ప్రజెంట్ చేసుకోగలిగితే వాళ్ళని వాళ్ళు. ఇప్పుడు తెలంగాణలో వచ్చిన తెలంగాణలో స్ట్రాంగ్గానే ఉన్నది పోగొట్టుకున్నారు వాళ్ళు కొట్టుకుని. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ఎట్లా స్ట్రాంగ్గా నిలబడే,
ఇక్కడ ఎంత బ్యాడ్గా ఉన్నా వాళ్ళకి twenty five to thirty percent voting ఉంటుందండి కాంగ్రెస్.
అవును అవును ఉంటుంది.
But whereas Andhra is different కదా, కాంగ్రెస్ వాళ్ళే వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోయారు.
ఆంధ్రానే వైఎస్ఆర్సీపీ నుంచి ఇప్పుడు అందరూ బయటకు వస్తారు కదా, రావచ్చు, తెచ్చుకోవచ్చు కదా. వీళ్ళు వెనక్కి తెచ్చుకున్నారు కదా చాలామందిని, అక్కడ కూడా వెనక్కి తెచ్చుకోవచ్చు. సరే, ఇప్పుడు మీకు కాంగ్రెస్కి ఇందాక చెప్పినట్టు వాళ్ళ రాజరికం ఓట్లు ఇవన్నీ. ఇప్పుడు కాంగ్రెస్కి వస్తే పార్టీ ఓట్లు కాంగ్రెస్లో కానీ కమ్యూనిస్ట్ కానీ బీజేపీ కానీ ఒరిజినల్ వాళ్ళ పార్టీ ఓట్లు ఉన్నాయి. సో వాళ్ళ నాయకులు నిజంగా వచ్చి సరిగ్గా ఉంటే వాళ్ళకి ఓట్లు ఉన్నాయి ఇప్పటికి కూడా.
ఓకే,
ఒక పర్సంటేజ్ ప్రాబ్లీ ఎందుకు వన్ పర్సెంట్ వచ్చిందేమో, ఇప్పుడు టెన్ పర్సెంట్ వస్తుందేమో అది తెలియదు. కానీ
టెన్ పర్సెంట్ అంటే చాలా గణనీయమైన ఓట్లు అండి.
బ్రహ్మాండమైన ఓట్లు కదా ఇవాళ ఉన్న పరిస్థితుల్లో
ఏ పార్టీనైనా వాళ్ళ ఫార్చ్యూన్స్ని దెబ్బతీసేస్తుంది.
దెబ్బతీసేస్తాం. సో ఆ పరిస్థితికి తీసుకురావచ్చు.
అంటే ఎక్కువ ఎక్కువ దెబ్బ కొట్టేది వైఎస్ఆర్సీపీ అంటారా?
డెఫినెట్ కొంత వైఎస్ఆర్సీపీ ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళే కదా,
అంటే కాదుగా, యాంటీ ఇన్కంబరెన్స్ వాళ్ళు కూడా వస్తే ఇప్పుడు ఈ తెలుగుదేశానికి పడాల్సిన ఓట్లు కూడా కాంగ్రెస్కి పడతాయిగా. ఇప్పుడు తెలుగుదేశానికి ఫార్టీ పర్సెంట్ ఎంత వచ్చింది, టెన్ పర్సెంట్ తక్కువ ఉంది. ఆ టెన్ పర్సెంట్లో ఇప్పుడు యాంటీ ఇన్కంబరెన్స్ ఓట్లు వచ్చేవన్నీ ఇటు రాకుండా అటు పోయినాయి అనుకోండి, మళ్ళీ అది అక్కడే ఉండిపోతుంది, స్క్వేర్ ఏరియాలో ఉండిపోతుంది.
అంటే వాళ్ళకి ఆ ఫార్టీ పర్సెంట్ రిటైన్ చేసుకోగలిగితే, ఇప్పుడు మీరు అన్నట్టుగా ఒక టెన్ పర్సెంట్ షర్మిల గారి వల్ల కాంగ్రెస్ పార్టీకి పెడితే రూలింగ్ పార్టీ కూడా థర్టీ ఎయిట్ థర్టీ సెవెన్ పర్సెంట్తో ఆగిపోతుంది. జనసేన ఉంది టీడీపీకి ఐదారు పర్సెంట్, అంటే వీళ్ళకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వరకు టీడీపీకి వచ్చే అవకాశం ఉంటుంది.
అవును అవును
అంటే షర్మిల గారి ఫ్యాక్టరు ఎక్కువ వైఎస్ఆర్సీపీకి దెబ్బ కొట్టి తెలుగుదేశం జనసేన బెనిఫిట్ అయ్యే పరిస్థితి లేదంటారా?
ఈక్వల్గా ఉంటుందండి, అంత ఉండదండి, ఈక్వల్గా ఉంటుంది, ఈక్వల్గా ఉంటుంది, ఈక్వల్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు బేసిక్ ప్రాబ్లం ఏంటంటే ఈ లబ్ధిదారుల్ని మనం తక్కువ అంచనా వేయకూడదండి. ఇప్పుడు నా ఉద్దేశంలో ఇంకోటి కూడా జరగచ్చు. అసలు ఈ మార్పులు చేర్పులు వీళ్ళందరూ ఇప్పుడు నిజంగా వెళ్ళిపోతున్న వాళ్ళు ఏడుపులు పెడబొబ్బలు పార్టీలు మారటాలు ఈ గొడవలన్నీ ఉన్నాయి చూడండి.
అవును.
మనం అనుకుంటున్నట్టుగా వ్యతిరేకత ఉంది అని నిజం అని అయితే, ఇదంతా నిజమైతే వైఎస్ఆర్సీపీ ఒక ఇరవైకో ముప్పైకో నలభైకో మ్యాక్సిమం నలభై దగ్గర ఆగిపోయే ప్రమాదం ఉంది. నూట అరవై ఏళ్ళకి రావచ్చు. లేదు ఇతను మగాడు, ఇతను ఇవ్వాల్సినవన్నీ ఇచ్చేసాడు, నవరత్నాలు మనకు కరెక్ట్గా ఇచ్చాడు, ఈ దొంగలందరినీ తీసేసి మంచివాళ్ళని తెచ్చుకున్నాడు, ధైర్యంగా చేశాడు, నేను చేసింది కరెక్ట్ అయితే నాకు ఓటేయమంటున్నాడు అని నిజంగా జనం అంతా నమ్మి అతనికి ఓటేస్తే మళ్ళీ నూట యాభై వచ్చినా మనం ఆశ్చర్యపోకర్లు. ఏదైనా జరగచ్చు, రెండిట్లో ఏదైనా జరగచ్చు. ఏది జరుగుతుంది అనేది మనం అంత ఇప్పుడే ప్రెడిక్ట్ చేయలేం.
It's too early అంటారు.
Too early, too early, too early.
Okay sir.